కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం రాజపల్లి అరుణాచలేశ్వర స్వామి వారి దేవస్థానంలో జన్మదిన పురస్కారం ఘనంగా నిర్వహించారు దండపాని కుమారవేలు గురుస్వామి హాజరయ్యారు ఈ సందర్భంగా గురుస్వామి డాక్టర్ కంద నానాజీ మాట్లాడుతూ కులమత భేదాలు లేకుండా అయ్యప్ప స్వామి మాలాధారణ చేసిన మనమంతా అయ్యప్ప సేవ కులమని అన్నారు ఆకలితో ఉన్న వాడికి అన్నదానం చేయాలని లేకపోతే ఆర్థికంగా సహాయపడాలని కోరారు పెద్దాపురం కాకినాడ ఆశ్రమాలలో కూడా అనేక అన్నదాన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు భక్తులకు అన్నదానం మరియు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారికి వేలుగురుస్వామి చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో పలు గ్రామాల అయ్యప్ప భక్తులు తదితరులు పాల్గొన్నారు ఈ రే సప్లై చేస్తాడో నాలుగు రోజులు కూడా తక్కువ నేను ఎవరూ సాయంత్రం సాయంత్రం కూడా అలా సంపాదిస్తాం పెట్టే రెండు శివాజీ గారు కాసా గారు ఉన్నవాడికి భోజనం పెట్టడం దేనికి వాడు రకరకాల పంచపక్ష పరమాణాలతో తినగలరు తినలేని అంటే తినడానికి అన్నం లేని నిరుపేదలకు మాత్రం కనీసం ఇద్దరికైనా భిక్ష పెట్టండి ఆ రోజు అయ్యప్పస పుట్టి అయ్యప్పసం పుట్టినరోజు నాడు నిరుపేదలకు ఇద్దరికైనా భిక్ష పెట్టని చూడదు లేదా నిరుపేదలు ఉన్నారు వాళ్ళు ఏదో ఒక వ్యాధితో బాధపడుతున్నారు వాళ్ళు వైద్యం చేసుకోవడానికి వైద్యానికి మందులకి ఇబ్బంది పడుతున్నారు చేయాలనుకుంటే కొన్ని మందులు కొనివ్వండి లేదంటే ఆర్థిక సాయం చేయండి వాళ్ళకి అవసరాలను వచ్చి కుటుంబ సరుకులు బియ్యం అను కూరగాయలను ఏదో మనవంతుగా అంటే వాళ్ళని పోషించేయటం లేదు కానీ మనం మనవంతుగా సేవా కార్యక్రమంగా మనం చేస్తే అది వేరొకరు చూసి వాళ్ళు కూడా వాళ్ళు సేవా కార్యక్రమం చేయడం ముందుకు వస్తారని ఆశండి మన పిల్లలు పుట్టినరోజు మన పుట్టినరోజు మన పెళ్లి రోజు ఉంటుంది ఆ రోజు ఒక ఇద్దరికైనా సరే సేవా కార్యక్రమం చేయండి నేను అయ్యప్ప భక్తుడిని నేను అయ్యప్పని భక్తుడికి నేను ఈ సేవ చేస్తున్నాను నాకు ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని అది మీ గ్రామంలో చేయండి మాకు ఎవరికి డబ్బులు ఇవ్వని కాదండి మీ గ్రామంలో స్వచ్ఛందంగా మీరు లేని వాళ్ళు ఎవరో మీకు తెలుస్తారు లేకపోతే ఎవరో ముసలమ్మ ముసలాయినో ఉంటారు ఎక్కడో ఊరు బయట పడుకోవడమో ఎక్కడో ఉంటారు వాళ్ళకు రెండు దుప్పట్లు కొని ఒక ఇద్దరికి ఇవ్వండి ఇటువంటి ఏదో సేవా కార్యక్రమాలు చేసి మన అయ్యప్ప భక్తిని అయ్యప్ప సేవని మరింత ముందుకు తీసుకెళ్తారని ఆశించి ఆశిస్తూ ఇప్పుడు అసలు కార్యక్రమంలోకి పుట్టినరోజు మనందరికీ తెలిసింది గత కొన్నాళ్ళగా చాలా మంది ఏమనుకునేవారు ఏంటంటే విష్ణు ఏప్రిల్ పద్నాలుగో తారీఖునే స్వామి పుట్టినరోజుగా భావించవాలి నేను ఎంతమంది చెప్తుంటే లేదు లేదండి ఏప్రిల్ పద్నాలుగు కదండి అనేవాడు గత ఐదు సంవత్సరాలుగా మేము ఏం చేశామంటే అండి అందరు బంధువులు అయ్యప్ప సేవకు అనే ఒక సేవా ట్రస్ట్ని ఏర్పాటు చేసుకుని ఆ ట్రస్ట్ ద్వారా చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టామండి అందులో భాగంగా పెద్దాపురాన్ని పెద్దాపురం పట్టణంలో ఉన్నటువంటి బాధ్యత ట్రస్ట్ వారి మన ఇల్లు అనే వృద్ధాశ్రమం ఉంటుందండి వాళ్ళ వృద్ధాశ్రమం అన్నీ మన ఇల్లు అక్కడ ప్రతి సంవత్సరం కూడా అన్నదానం చేయడం జరుగుతుందండి మా సంస్థ అలాగే కాకినాడలో మానవీయ వృద్ధాశ్రమం ఉంటుందండి అక్కడ చేస్తూ గురువుగారిని అక్కడికి పిలిచేవాళ్ళు గురువుగారు మీ చేతుల మీదగా చేయాలండి ఇది కార్యక్రమం చాలా చక్కగా చేస్తున్నారా మా మేమే ఇక్కడ ఇంతమంది ఉండి ఎవరు అది చేయడానికి ముందుకు రావట్లేదు మీరు అందరం నుంచి వచ్చేస్తున్నారు చాలా అభినందనీయం అనేసరికి మాలో బాధ్యత ఇంకా చాలా పెరిగినట్టు అనిపించింది ఒకే ఒక చిన్న మాట మీరు బాగా చేస్తున్నారు అనే ఆలోచన దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి సంవత్సరం కూడా మేము వివిధ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి